Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
ఈరోజు మనము కొర్రమట్ట చేపతో పులుసు చేసుకుందాం నా స్టైల్లో. ఇంకెందుకు ఆలస్యము, let's go. ఇది ఒక కిలో కొర్రమట్ట చేప అండి. నీట్గా కడిగేసినాను. బయ్యింగ్ అండ్ వాషింగ్ వీడియో మన ఛానల్లో ఉందండి, చూడని వాళ్ళు చూడండి. దీంట్లో ఇప్పుడు ఈ ముక్కలకు సరిపడా సాల్ట్, మీ రుచికి సరిపడా వేసుకోండి. తర్వాత ముప్పావు టీ స్పూన్ కారపొడి,
కొంచెం కొంచెమే, ఎందుకంటే మనము ఒకవేళ ఫ్రై చేసుకున్నా కూడా దానికి సరిపోయేట్టు, పులుసుకు సరిపోయేట్టు కాదు, మళ్ళీ పులుసులో మళ్ళీ వేసుకోవాలి. మళ్ళీ ఫ్రై చేసుకుంటే సరిపోయేట్టు. కొద్దిగా చిటికెడు పసుపు. ఇది అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అండి, ఫ్రెష్ది, నిన్ననే రుబ్బిన అల్లం ఎల్లిగడ్డ నీట్గా పొట్టు తీసుకొని మిక్సీలో వేసుకొని
చిన్న టీ స్పూన్ పసుపు, పెద్ద టీ స్పూన్ సాల్ట్, ఒక పెద్ద టేబుల్ స్పూన్ మంచి నూనె పోసుకొని
మిక్సీలో రుబ్బితే ఇగో ఈ విధంగా వస్తుంది హోమ్ మేడ్ అల్లం ఎల్లిగడ్డ. ఇంట్లోనే చేసుకోండి, బయట కొనుక్కోవద్దు, అస్సలు మంచిది కాదు అది. ఇంట్లో చేసుకొని తినండి, హెల్తీగా ఉండండి. ఇవి మొత్తం ఇవన్నీ కలుపుకోవాలి.
వేసిన పదార్థాలన్నీ ఒకదానికొకటి బాగా కలిసేట్టు మంచిగా కలుపుకోవాలి.
మనకు ఎమర్జెన్సీలో నిమ్మకాయలు దొరుకుతాయి దొరికాయి. నేను ఈ విధంగా నిమ్మకాయల సీజన్లో తీసుకొని ఇట్లా నాలుగు ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటాను. ఇట్లా ఒక్క కాయలో నాలుగు పీసులుగా కట్ చేసి ఈ విధంగా అయితే దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు ఎన్ని రోజులైనా ఉంటుంది.
ఇది ఒక టిప్ అండి.
అవే ఈ ముక్కలు తీసుకొస్తే బయట పెడితే ఇట్లా మెత్తగా అవుతాయి. దీంతో జ్యూస్ తీసుకోవచ్చు. చూడండి ఎంత వెళ్తుంది, మంచిగా వస్తుంది జ్యూస్, చాలా వస్తుంది. ఫిష్లో లెమన్ పిండుకోవాలి తప్పకుండా,
ముక్క కూడా గట్టిగా ఉంటుంది,
స్మెల్ అనేది ఏమైనా ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. చూడండి ఎంత ఎంత జ్యూస్ వస్తుంది చూడండి. మంచి కాయలు తీసుకొని,
వింటర్లో రేట్ తక్కువ ఉంటాయి కదా,
ఇప్పుడు మంచి కాయలు తీసుకొని పెద్ద కాయలు సైజు పెద్ద చూసుకొని తీసుకుంటే ఇట్లా కట్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి అంతే. నాలుగు పీస్ అంటే వన్ లెమన్ పిండినట్టు ఇందులో. మళ్ళీ ఒకసారి మంచి నీట్గా కలిపేసుకోవాలి. ఇలా రెండు గింజలు పడ్డాయండి, గింజలు తీసేస్తా. నిమ్మకాయ గింజలు పడ్డాయి రెండు అంతే. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి.
దీన్ని ఒక అరగంట పక్కకు పెడితే మంచిగా మ్యారినేషన్ అవుతుంది.
వీటిని ఇప్పుడు మీరు యాజ్ టీజ్గా ఫ్రై చేసుకోవచ్చు. కూర వండు పులుసు వండితే మటుకు మళ్ళీ ఉప్పు కారాలన్నీ మళ్ళీ వేసుకోవాలి. వీటికి ఇంకా అవసరం లేదు, ఫ్రైకి అయితే అవసరం లేదు. ఉప్పు కారాలన్నీ సరిపోతాయి. వేసుకుంటే కొద్దిగా గరం మసాలా వేసుకోవచ్చు. మూత పెట్టేసి ఒక అరగంట పక్కకు పెట్టేద్దాం.
ఆనియన్స్ కట్ చేసుకుందామండి. రెండు ఆనియన్స్ తీసుకున్నాను.
కటింగ్ కనిపించట్లేదండి, నేను చూసుకోకుండా కొద్దిగా కెమెరాకి ముందుకు వచ్చేసినాను. అయినా మీకు తెలియని కటింగా, అందరికి వచ్చిన కటింగే కదా.
ఉల్లిగడ్డలు పొట్టు తీసి నీట్గా కడుక్కోవాలండి.
ఇప్పుడు మనము ఆనియన్స్ గరం మసాలా కలిపి మిక్సీ పట్టుకుందామండి. గరం మసాలా కూడా మిక్సీలో వేయడం కనిపించట్లేదు. రెండు స్టార్ పూలు,
ఒక ఇంచ్ దాల్చిన చెక్క, ఒక యాలక్కాయ,
ఒక్కటే లవంగము. లవంగాలు ఎక్కువ వేసుకోకూడదండి, కడుపులో మంట వస్తుంది. హాఫ్ టీ స్పూన్ సాజీరా.
ఇందులో నాలుగైదు మిరియాలు ఉన్నాయి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి, ఒక టీ స్పూను. ఒక హాఫ్ టీ స్పూను మిరియాలు వేసుకుందామండి. ఇందులో రెండు ఉల్లిగడ్డలు కట్ చేసుకొని వేసుకోవాలి. మిక్సీలో వేసుకోవాలి, కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మనం పెద్ద పెద్ద కట్ చేసినా పర్వాలేదు, మిక్సీ అవుతుంది.
ఇప్పుడు గరం మసాలా ఆనియన్స్ రెండు కలిపి మెత్తగా మిక్సీ పట్టుకుందాము.
మిక్సీ అయిపోయిందండి, మెత్తగా అయింది.
స్టవ్ వెలిగించి కడాయి పెడుతున్నాను.
ఇందులో ఈ స్పూన్తో రెండు స్పూన్ల ఆయిల్ వేయాలి. కొద్దిగా ఆవాలు, మనం మిక్సీ పట్టుకొచ్చుకున్న ఉల్లిగడ్డ పేస్ట్. ఆవాలు వేగుతున్నాయండి, చిటపటలాడుతున్నాయి.
మీకు డిస్టర్బ్ అయిద్దేమో అని చిమ్నీ బంద్ చేసినండి, కానీ ఆ పొగకి మళ్ళీ వుడ్ వర్క్ అంతా పాడేద్దేమో అని మళ్ళీ చిమ్నీ స్టార్ట్ చేసినాను, సౌండ్ వస్తుంది.
ఉల్లిగడ్డ పేస్ట్ అంతా వేసేసాను.
మిక్సీ పట్టుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ అంతా వేసేసాను. బాగా అంతా ఒకదానికొకటి కలిసేట్టు కలుపుకోవాలి. ఇదే టైంలో ఒక చిన్న టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అదే స్పూన్తో ఆ స్పూన్ నిండుగా మెంతి పొడి వేసుకోవాలి. మెంతి పొడి మటు కంపల్సరీ చేపల పులుసు వేసుకోవాలండి, ఏ కూరలైనా వేసుకోవాల్సిందే, కానీ దీంట్లో అయితే కంపల్సరీ.
ఒక టీ స్పూన్
ఫ్రెష్గా నూరిన అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మ్యారినేషన్ చేసినప్పుడు ఒక స్పూన్ వేసినాం కదండి, ఇప్పుడు ఇంకొక స్పూన్. అంతా బాగా కలిసేట్టు మంచిగా వేయించుకోవాలి.
ఉల్లిగడ్డ వేగిపోయింది, బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఇదే టైంలో one and half teaspoon కారపొడి. మీకు కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ వేసినాను. రుచికి సరిపడా సాల్ట్. అన్ని మసాలాలన్నీ బాగా వేగిపోయినాయండి ఉల్లిగడ్డతో సహా. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది, మంచిగా వేగిపోయింది. ఈ విధంగా వేగాలి. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు పోసేసుకోవాలి. మనకి ఎంత షోర్వ కావాలో అంత చింతపండు పులుసు తీసుకొని కడాయిలో పోసుకోవాలండి. చింతపండు పులుసు అంతా పోసేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి మీరు. ఉప్పు కారం అంతా సరిపోయిందా లేదా అని ఒకసారి చూసుకోండి. సరిపోకుంటే మళ్ళీ వేసుకోండి. నేనైతే ఇంకా చూడను. అంతా ఒకసారి బాగా కలుపుకొని పులుసును మసలు పెట్టుకోవాలండి. మంచిగా ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా మసలు పెట్టుకోవాలి. పులుసు మసులుతుంటే మంచి స్మెల్ వస్తుందండి. నాలుగైదు ఇండ్ల వరకు వస్తుంది స్మెల్. నాలుగు ముక్కలు తీసి పక్కకు పెడుతున్నానండి. మిగతా ముక్కలన్నీ వన్ బై వన్ ఇట్లా పేర్చినట్టుగా పులుసులో వేయాలండి. మనం ఎంత ప్రేమగా ఎంత ఇంట్రెస్ట్గా వంట చేస్తే అంత టేస్ట్ వస్తుందండి వంటకి. చేప ముక్కలన్నీ కడాయిలో వేసేసాను. ఒకసారి అన్నీ మంచిగా నీట్గా కిందికి పైకి బాగా కలుపుకోవాలి. తర్వాత ఎట్లాగో మళ్ళీ కలపలేం కదా చేపల పులుసును, కానీ ఇది కొర్రమట్టలు కాబట్టి కలిపినా ఏం కాదు, కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి. మిగతా చేపలైతే అట్లా కలపకూడదు. ఇదే టైంలో రెండు పచ్చిమిరపకాయలు మధ్యలో కట్ చేసి పులుసులో వేయాలండి. ఈ పచ్చిమిరపకాయలు పులుసులో తింటుంటే చాలా బాగుంటాయి. అదేవిధంగా రెండు రెబ్బల కరివేపాకు సుంచుకొని వేయాలి. అది ఇప్పుడే తెంపుకొచ్చినాను, మా చెట్టుదే ఫ్రెష్ కరివేపాకు. మంచి స్మెల్ వస్తుంది కరివేపాకు సుంచుతుంటే. ఇది శనండి, పక్కకు పెట్టినాను చేప ముక్కల్లో కలపకుండా. ఎగ్స్ కదా, చాలా డెలికేట్గా ఉంటాయి. ఈ శన ఒట్టేనే ఉడికిపోద్దండి, ఎక్కువసేపు ఉడికితే చితికిపోతుంది, అందుకే లాస్ట్లో వేయాలి. ముక్కలు డిస్టర్బ్ అవ్వకుండా ఒకసారి పులుసు అంతా కలుపుతున్నాను.
ఒక రెండు నిమిషాలు సిమ్లో ఉడకనిద్దామండి. ఈలోగా మనము ఈ తీసి పెట్టుకున్న పక్కకు పెట్టుకున్న నాలుగు చేప ముక్కలు ఉన్నాయి కదా, అవి ఫ్రై కోసం అండి. మేమిద్దరమే కదండి, పులుసు ఎక్కువైపోద్దో ఏమో అని నాలుగు ముక్కలు పక్కకు పెట్టినాను ఫ్రై కోసమని. ఇప్పుడు ఈ శన పులుసులో వేసుకోవాలండి.
ఈ సీజన్లో చేపలలో శన ఎక్కువ వస్తుందండి. ఎక్కువ శన వస్తే దాన్ని కోడిగుడ్లాగా ఫ్రై కూడా చేసుకోవచ్చు. అట్లా చేసి కూడా చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఒక half teaspoon home made garam masala వేసుకోవాలండి.
తర్వాత ఒక పెద్ద టీ స్పూన్ కొబ్బరి పొడి, అది కూడా ఇప్పుడే పట్టినాను, ఫ్రెష్ కొబ్బరి పొడి వేసుకోవాలి.
లైవ్ చేపలు ప్రాణంతో ఉన్న చేపలు కాబట్టి కలిపినా ఏం ఇచ్చుకపోవు.
కుర్రమట్ట కాబట్టి గట్టిగానే ఉంటుందండి, అది ఉడికినా కూడా గట్టిగానే ఉంటుంది, ఏమి ఇచ్చుకుపోదు.
అది బాగా కలపద్దు కిందికి మీదకి ఇట్లా ఆ మసాలా అంతా పట్టేట్టుగా.
టేస్ట్ పరంగా కూడా చాలా బాగుంటుంది. అందుకే కొర్రమట్టని ఎక్కువ ఇష్టపడతారు అందరూ. ఒకసారి మంచిగా అంతా కలుపుకోవాలి.
ఒక్క రెండు నిమిషాలు అయితే అయిపోతుంది కర్రీ. పక్కకు తీసి పెట్టుకున్న నాలుగు చేప ముక్కలు ఈ బాక్స్లో పెట్టి మూత పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని రేపు చేసుకోవచ్చండి.
ఇంకా అయిపోయిందండి. ఇంకో పులుసు ఈ విధంగా ఉండాలి. ఇంక మరీ చిక్కగా అయితే కూడా అన్నంలో కలుపుకోవడం రాదు. చల్లారాక ఎట్లాగో కొంచెం చిక్కగా అవుతుంది.
కొత్తిమీర అయిపోయిందండి. ఈ టైంలో కొత్తిమీర వేయాలి కానీ షాప్కి వెళ్ళి తెచ్చుకోవడానికి ఓపిక లేక తెచ్చుకోలేదండి.
ఇద్దరము పెద్దవాళ్ళమే, చేసేవాళ్ళు ఎవరు లేరు. ఇంకా పెద్దానికి ఏం వెళ్తామండి, ఏదో ఉన్నదేదో అడ్జస్ట్ అయిపోతాను నేను. ఒక రెండు నిమిషాలు మూత పెడితే ఆ వేడికి కూర అంతా మంచిగా ఉమ్మగిల్లి మంచిగా అవుతుందండి.
చేపల పులుసు అయిపోయిందండి. స్టవ్ బంద్ చేసినాను. ఇంకా రైస్ కూడా అయిపోయింది.
పదండి భోంచేద్దాం. ఫస్ట్ ప్లేట్లో అన్నం పెట్టకూడదండి, కానీ తొందరలో మర్చిపోయా ఈసారి. నేను ఎప్పుడు మర్చిపోను, ఈసారే మర్చిపోయాను.
ఇది మనం ఇందాక చేసుకున్న టేస్టీ టేస్టీ కొర్రమట్ట చేపల పులుసు. చూడండి ఆ కలర్ చూడండి, ఎంత బ్యూటిఫుల్ కలర్, చాలా బాగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు కూర వడ్డించుకుంటున్నాను. ఒక ముక్క కొద్దిగా అంటూ తర్వాత మళ్ళీ పెట్టుకుంటాము. ఇప్పుడు ఊరికే ఒకటి పెట్టుకున్నాను. ఎవరికి కావాల్సిన ముక్క వాళ్ళు, ఎవరికి ఇష్టమైనంత పులుసు వాళ్ళిద్దరమే కదా. మా హస్బెండ్కి పెడుతున్నాను. ఆయన కొర్రమట్ట చేపల పులుసు అంటే చాలా ఇష్టం అండి. వేరే చేపలు అంత ఇష్టంగా తినరు.
భోంచేస్తున్నామండి. భోంచేసేటప్పుడు యాజ్ టీజ్గా అన్నపూర్ణామాతను తలుచుకోవాలి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణ వల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వర బాంధవా శివ భక్తా చ స్వదేశో భువనత్రయం అని అమ్మకు దండం పెట్టుకొని మొదటి ముద్ద తినాలండి. తిన్నన్నం మంచిగా అరుగుతుంది. అన్నపూర్ణమాత మనకు భోజనంలో ఏ లోటు రానియకుండా అన్నీ ఇస్తుంది.
చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది. ఆనియన్ మసాలా మంచిగా వేగింది కదా, టేస్ట్ అంతా అందులోనే ఉంటుంది. మసాలా ఫ్లేవరు ఫ్రెష్ అల్లం ఎల్లిగడ్డ కొర్రమట్ట చేపల టేస్టు చాలా బాగుంది. ఇవి లైవ్ చేపలు కాబట్టి అంతసేపు ఉడికించినా కూడా ముక్క గట్టిగా మంచిగా ఉందండి. అదే మిగతా చేపలే తొందరగా మెత్తబడతాయండి. కొర్రమట్ట చేపకున్న స్పెషాలిటీ అది, గట్టిగా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది మంచిగా. ఎట్లుందని మా ఆయన అంటే బాగుంది అంటున్నాడండి.
బాగుంది.
రెండు శనలు వచ్చినాయి కదండి, చెరొకటి పెట్టుకున్నాము.
ఫిష్ ఎగ్ ఇది చాలా బాగుంటుంది. ఫిష్ ఎగ్ అన్ని లోపల గుడ్లు, ఇవన్నీ ఫిష్ ఎగ్సే.
శన అంటేనే ఫిష్ ఎగ్.
దీన్నే శన అంటారు. లోపలన్నీ ఇవన్నీ ఎగ్స్. ఇన్ని పిల్లలు అవుతాయి చూడండి. ఈ సీజన్లో శన వస్తుంది, చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది తింటే.
అన్ని పిల్లలు తింటారు.
చాలా అంటే చాలా బాగుందండి పులుసు. నేను చేసిన అని కాదు, ఈ శన చేప ముక్కలు.
మీరు కూడా ఇదే విధంగా చేసుకొని తినండి, ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you.